గోవిందరావుపేట మండల ఓటర్ మహాశయులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసిన మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పాలడుగు వెంకటకృష్ణ. ఇటీవల జరిగిన మొదటి విడత సర్పంచ్ ఎన్నికల్లో గోవిందరావుపేట మండలంలో పద్దెనిమిది గ్రామ పంచాయతీల్లో పదిహేను గ్రామ పంచాయతీలు కాంగ్రెస్ పార్టీ దక్కించుకోవడం పైన హర్షం వ్యక్తం చేశారు. గోవిందరావుపేట మండలం అంటేనే కాంగ్రెస్ పార్టీకి అడ్డా. మండలంలో పద్దెనిమిది గ్రామ పంచాయతీల్లో ఎన్నికలు నిర్వహించగా ఐదు గ్రామ పంచాయతీలు ఏకగ్రీవం, పది గ్రామ పంచాయతీల్లో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా గెలుపొందారు. గ్రామాలకు ఎన్నిక వేళ ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తాము, ప్రతి గ్రామాన్ని అభివృద్ధి చేస్తాము.
గోవిందరావుపేట మండల ఓటర్ దేవుళ్ళందరికీ పాదాభివందనాలు చేస్తూ, మరి గోవిందరావుపేట మండలంలో మొన్న జరిగినటువంటి పదకొండవ తారీఖు జరిగినటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో మరి గోవిందరావుపేట మండలంలో పద్దెనిమిది గ్రామ పంచాయతీలలో పదిహేను గ్రామ పంచాయతీలని కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టడం జరిగింది.
మంత్రి సీతక్క ఆశీర్వాదంతో జిల్లా అధ్యక్షులు పైడాకుల అశోక్ అండతో మండలాన్ని అభివృద్ధి చేస్తాము. సమావేశం ఏర్పాటు చేయగా సమావేశానికి మండల ముఖ్య అతిథిగా మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పాలడుగు వెంకటకృష్ణ విచ్చేసి మండల కేంద్రంలో మొదటి సర్పంచ్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయ దుందుబి మోగించగా అన్ని మండలాల్లో పద్దెనిమిది గ్రామ పంచాయతీ స్థానాల్లో పదిహేను గ్రామ పంచాయతీలు కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకున్నందుకు సంతోషంగా ఉందని కాంగ్రెస్ పార్టీని గెలిపించిన ప్రజలందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేశారు.
ఐదు గ్రామ పంచాయతీలు ఏకగ్రీవమైన, పదమూడు గ్రామ పంచాయతీల్లో పది గ్రామ పంచాయతీలు మరి ఎన్నికలు జరగగా పది గ్రామ పంచాయతీల్లో మరి కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థుల్ని గెలిపించడం జరిగింది. ముఖ్యంగా మేజర్ గ్రామ పంచాయతీలు సల్వాయి, గోవిందరావుపేట, పస్రా కూడా మరి మాకు అత్యధిక మెజార్టీని ఇచ్చి మరి సల్వాయి ఇనాన్మస్ అయింది. వీటన్నిటినీ కూడా మరి మాకు సహకరించి మరి గెలిపించినందుకు ఓటర్ దేవుళ్ళందరికీ కూడా మరొకసారి పాదాభివందనాలు చేసుకుంటూ, మరి రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలు ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు ఏదైతే ఉన్నాయో మరి వాటిల్లో కూడా మరి కాంగ్రెస్ పార్టీ సింబల్తో ఉంటాయి. మరి కాంగ్రెస్ పార్టీని ఆదరిస్తారని కోరుకుంటా ఉన్నాం. మరి ఏదైతే మాకు సహకరించారో ఈ ప్రజలందరూ, గోవిందరావుపేట మండల ప్రజలు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి భవిష్యత్తులో అవసరమైన కాడ కూడా మరి గ్రామ అభివృద్ధి కమిటీలు వేసుకొని మరి ఏదైతే మేము హామీలు ఇచ్చామో మరి మంత్రి గారి ద్వారా కానీ జిల్లా పార్టీ అధ్యక్షుల ద్వారా కానీ మరి ఇక్కడ ఏదైతే హామీలు ఇవ్వడం జరిగిందో ఆ హామీలన్నిటినీ మరి ఒక్కొక్కటిగా మరి పూర్తి చేసే విధంగా మా కాంగ్రెస్ పార్టీ మండల కాంగ్రెస్ పార్టీ, జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మొత్తం అన్ని పనులను కూడా మరి త్వరితగతిన పూర్తి చేయడానికి మరి మేము కూడా కృషి చేసి మరి మీ నమ్మకాన్ని వమ్ము చేయకుండా మేము కూడా పూర్తి స్థాయిలో సహకరిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, అలాగే మరి రాబోయే ఎన్నికల్లో కూడా గతంలో మన ఎమ్మెల్యే ఎన్నికలు కానీ, పార్లమెంట్ ఎన్నికల్లో ఎంపీని కానీ, మరి ఇప్పుడు స్థానిక సంస్థల్లో సర్పంచ్ ఎన్ని ఎన్నికల్లో సర్పంచ్లను కానీ మా పార్టీ అభ్యర్థుల్ని గెలిపించినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ, అలాగే మరి ఏవైతే మేము మాట్లాడినా బాగోదు,
చెప్పిందే చెప్తాను.
అదే అదే వస్తాను ఇంకా చెప్దాం అనుకుని మర్చిపోయాను.
గడి చేయి, గడి చేయి.
ఈ సందర్భంగా మరి మంత్రి గారు కానీ మేము కానీ ఇచ్చిన హామీలన్నీ మరి నెరవేరుస్తూ జిల్లా పార్టీ అధ్యక్షులు కూడా పైడాకుల అశోక్ గారు సోదరులు, మరి ఈ ఈ మండలానికి సంబంధించినటువంటి సల్వాయి గ్రామానికి చెందినటువంటి వ్యక్తి, మరి వారి నాయకత్వంలో కూడా సీతక్క గారి అండదండలతో మరి ప్రతి పనిని త్వరితగతిన పూర్తి చేస్తాం. మేడారం జాతర వెళ్ళగానే ఏదైతే ముఖ్యమైన పనులు ఉన్నాయో, ఏదైతే కొన్ని చిన్న పనులు ఉన్నాయో వాటన్నిటిని కూడా మరి జాతరలోపే ప్రారంభించడానికి, వాటన్నిటిని కూడా జాతర తర్వాత మరి అన్ని కార్యక్రమాలని ఏదైతే హామీలు ఇచ్చామో వాటన్నిటిని కూడా నెరవేర్చడానికి మరి కృషి చేస్తామని తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఏదైనా సమస్య ఉన్నప్పుడు మరి గ్రామ పంచాయతీ సర్పంచ్కి కానీ అక్కడ ఉన్నటువంటి నాయకత్వానికి కానీ తెలియజేయాలి. వాళ్ళ ద్వారా కాని పక్షంలో మరి మండల స్థాయిలో మేము ఉన్నాం, మా దగ్గరకు వచ్చినా కానీ సమస్యల్ని పరిష్కారం చేసే విధంగా హామీలు ఇచ్చిన అన్నిటినీ అన్ని సామాజిక వర్గాలకు కూడా మేము ఏదైతే హామీ ఇచ్చామో వాటన్నిటినీ కూడా పూర్తి స్థాయిలో జిల్లా పార్టీ అధ్యక్షులు మంత్రి సీతక్క గారి ఆధ్వర్యంలో మరి పూర్తి చేయడానికి సహకరిస్తామని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఇన్ని సర్పంచులు గెలిపించిన ఓటర్ మహాశయులందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.
వచ్చే ఎంపీటీ వచ్చే ఎంపీటీసీ.
జై హింద్, జై కాంగ్రెస్, జై సీతక్క, జై అశోక్ అన్న, జై రేవంత్ రెడ్డి, జై రాహుల్ గాంధీ, జై మల్లికార్జున ఖర్గే గారు.